జై శ్రీకృష్ణ దేవరాయ, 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 జై బలిజ, జై బలిజ, జై బలిజ, జై బలిజ. బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత. శ్రీకృష్ణదేవరాయల గారి నాలుగు వందల తొంభై ఆరవ వర్ధంతి వేడుకలను మన punganur పట్టణంలో శ్రీకృష్ణదేవరాయల వారి విగ్రహానికి పూలమాలలు వేసి పూజా కార్యక్రమం నిర్వహించి అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన పరిపాలన మళ్లీ రావాలని కోరుకుంటున్నాం అందరం కూడా. ఆయన కులాలకు మతాలకు అతీతంగా శ్రీకృష్ణదేవరాయల పరిపాలనలో రతనాలు రాసులు పోసి అమ్మిన దాఖలాలైతే పురాణాలు చెప్పుకుంటున్నాము. అటువంటి కులాల్లో మనం పుట్టి పది మందికి సేవ చేసే దృఢ సంకల్పంతో మనం అందరూ కూడా ఉన్నాము. కానీ కొంతమంది మన పైన ఏదో సవతి ప్రేమను చూపించడం జరుగుతా ఉంది. కానీ మనమందరూ కూడా ఆయన బాటలో నడవాలి కాబట్టి ఆయనపై ఆయన ఉన్న వాటిని మనము నీటుగా అదే శాసనాల ప్రకారము మనము ఆయన బాటలో వెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన మా బలిజ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై కృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ.
జై శ్రీకృష్ణ దేవరాయ, జై శ్రీకృష్ణ దేవరాయ, జై బలిజ, జై బలిజ. ముఖ్యంగా ఈ రోజు శ్రీకృష్ణ దేవరాయల వర్ధంతి సందర్భంగా ఇక్కడ సమావేశం నిర్వహించడం జరుగుతున్నది. సో ఎన్నో రాజులు పరిపాలించండొచ్చు, రాజ్యాలు ఏలిండొచ్చు, కానీ శ్రీకృష్ణ దేవరాయల యొక్క పరిపాలన విధానము ప్రతి ఒక్క చోట కూడా కానీ శాసనాల ఆధారంగా ఎలా ప్రతి ఒక్క రికార్డు ఉంటుందో ప్రతి వ్యక్తికి, ప్రతి మనిషికి, అలాగే శ్రీకృష్ణ దేవరాయల యొక్క కీర్తి ప్రతిష్టలు గాని, అతని చరిత్రలు గాని శాసనాల ద్వారా నిరూపితం చేయబడింది. ప్రపంచవ్యాప్తంగా గాని ఎవరు కూడా కానీ ఏలెత్తి చూపించని విధంగా శ్రీకృష్ణ దేవరాయల యొక్క పరిపాలనా విధానం సాగింది. ఈ ఒక్క ఐక్యతకి శ్రీకృష్ణ దేవరాయల వంశస్థులైనటువంటి మేమందరూ కూడా ఈ కార్యక్రమాలను ఇంకా అభివృద్ధి చేస్తూ అందరినీ ఐక్యతగా కలుపుకుంటూ ఏ ఒక్క విషయాన్ని కూడా కలిసి మెలిసి ఈ ఒక్క కార్యక్రమాలని విజయవంతం చేసే విధంగా మేము ముందుకెళ్తామని సభాముఖంగా తెలియజేసుకోవడం జరుగుతున్నది.